శ్రీమాత్రే నమః. మా తెలుగువారి బ్రహ్మశ్రీ గురుమూర్తులు ముగ్గురికి సమున్నత సత్కారం. ఆనాటి telugu పాలకులు విద్యాలయాలు, వైద్యాలయాలు, ప్రాజెక్టులు, పరిశ్రమలు ఇంకా ఎన్నో ఎన్నెన్నో. అలాగే తరువాత పాలకులు telugu విశ్వవిద్యాలయం, మహిళా విశ్వవిద్యాలయం, స్త్రీలకు ఆస్తి హక్కు, telugu గంగ, టీటీడీ నిత్య అన్నదాన ప్రసాదాలు ఇత్యాది. మరి తరువాత పాలకులు దయతో విద్యాశ్రీ, ఆరోగ్యశ్రీ లాంటి ప్రజా సౌకర్య విధానాలు అమలు చేసి పుణ్యం సంపాదించారు. బుర్రకథ, హరికథ, నాటకాలు కరువై కను మరుగైపోతున్న స్థితిలో telugu సినీ పరిశ్రమ వినోదాత్మక, ప్రయోజనాత్మక, ప్రబోధాత్మక, విప్లవాత్మక విశేష ప్రక్రియలతో సినిమాలు తీసి తెలుగువారికి కొంత ఊరట కలిగించారు. సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనాలకు పరిమితమైన పౌరాణిక రూపవర్ణనలు వెండితెరపై సజీవ రూపాలుగా తీర్చిదిద్ది నడిపించి చిరస్థాయిగా వెండితెర వేల్పు ntr అని విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు కీర్తి గడించి పెట్టారు. 1970 కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్ష కావ్యానికి, 1988 సినీ రచయిత సి నారాయణ రెడ్డి గారు విశ్వంభర విశిష్ట రచనకు, 2012లో రావూరి భరద్వాజ గారు పాకుడురాలు అన్న రచనాకృతికి జ్ఞానపీఠం అవార్డులు గ్రహించి అభినవ కవిత్రయం అని telugu భాషకు జాతీయ స్థాయిలో బంగారు బావుట ఎగురవేశారు. తెలుగువారికి మాత్రమే తరగని సంపద తెలుగువారి పద్యం, తెలుగువారి అవధాన ప్రక్రియ అన్న విశిష్టత భారతీయులకు సుపరిచితం. ఈనాడు telugu నేలలో 7 మంది మహా సహస్రావధానమూర్తులు సప్త ఋషులుగా చెరగని ముద్ర వేసి ఉన్నారు. ఈ సాంకేతిక రంగంలో ఎందరో బ్రహ్మశ్రీలు తమ ప్రవచనామృతంతో శ్రోతలను తరింపచేస్తున్నారు. ఎందరో మహానుభావులు. వారు అందరికీ మనం నిత్యం అనంతకోటి శ్రవణ ఆనంద వందనాలు సమర్పించుకుంటున్నాము. మన దేశం పుణ్య నదులకు ప్రసిద్ధం. అందులో ప్రత్యేకం త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి నదీ జలాలు. అలాగే మన కర్మయోగి గరికపాటి వారు, భక్తియోగి చాగంటి వారు, జ్ఞానయోగి సామవేదం వారు, మన అత్యంత అభిమాన బ్రహ్మశ్రీ త్రయం బహుప్రసిద్ధులు అని అనుకోవటంలో telugu శ్రోతలకు ఎలాంటి సంశయము లేదు.
గరికపాటి వారిది న్యాయ పోరాట ప్రవచనం, చాగంటి వారిది ధర్మ తాపత్రయ ప్రవచనం, సామవేదం వారిది సత్య ప్రకాశ ప్రవచనం. గరిక పదును ఎక్కువ, పైగా తల్లి దాస్య విముక్తికి గరుత్మంతుడు తెచ్చిన అమృత కలశంతో దివ్య స్పర్శ కలిగినది గరిక. అలాగే శ్రీరామచంద్రమూర్తి గరికతో బ్రహ్మాస్త్రం ప్రయోగించారు. ఆ విధంగా సాగర ఘోష రచన, విశేషించి నవజీవన వేదం సూక్తులకు, అన్నిటికీ మించి చక్కని అవధాన ప్రక్రియకు, ముఖ్యంగా మూఢనమ్మకాలను ఖండించి భక్తి విశ్వాసాలు శ్రోతలకు పంచి నరసింహమూర్తి అవతారంలా సార్థక నామధేయులు అని గరికపాటి వారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. సంగీత జ్ఞానము భక్తి విన సన్మార్గము కలదే మనసా అన్నట్లు శ్రోతలలో ధర్మం, సదాచారం, భక్తి, విశ్వాసం, ఆరాధన, ప్రపత్తులు కోట్ల రెట్లు పెంచే ఉపాధ్యాయుల సరళమైన ప్రవచనాలకు సంతసించి చాగంటి కోటేశ్వరరావు గారిని రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రభుత్వ పదవిలో సత్కరిస్తున్నారు. నిత్య సత్య సనాతన వేదధర్మయుక్తంగా శృతి, స్మృతి, పురాణ ఇతిహాసాలు అత్యుత్తమ రీతిలో లవలేశం తప్పు లేకుండా అద్వైత తత్వ ఉపదేశప్రదంగా షణ్మత దైవమూర్తుల స్తోత్రాలు, సహస్రనామ భాష్యాలు, భగవద్గీత లాంటి ప్రబోధన ప్రవచనాలతో సామవేదం షణ్ముఖ శర్మ గారు శ్రోతలనందరినీ సత్య జ్ఞాన ప్రకాశ దిశగా నడిపిస్తున్నారు. వామనమూర్తి త్రివిక్రమ అవతారం ఎత్తినట్లు సామవేదం వారు దేశ విదేశం విశ్వయాత్ర చేస్తూ ప్రవచనామృతం వర్షింపచేస్తున్నారు. త్రిమూర్తులు, ముక్కోటి తీర్థాలు, వేదత్రయం, త్రిలోకాలు, త్రిగుణాలు, త్రిలోచనాలు, త్రికాలాలు, తేత్రాగ్నులు, త్రికరణాలు, చంద్రాగ్ని సూర్యుడు, చాలా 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 ఇలా చదువుకుని ఉన్నాము, విని ఉన్నాము. అన్నిటికీ మించి త్రిలింగ దేశం telugu భాషా క్షేత్రం అని మన చిన్ననాటి ముచ్చట. 300కు మించి ప్రవచన బ్రహ్మశ్రీ మూర్తులు మన సంపద అయినా ఎక్కువగా గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఈ బ్రహ్మశ్రీ త్రయం telugu వారిని నిత్యం అమృతమయం చేస్తున్నారు. ఆంధ్ర రాజధాని అమరావతి, ఇంద్ర రాజధాని అమరావతి పేరు చక్కగా కుదిరింది. telugu జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది అని జాతిపరంగా వేరైనా మనం telugu భాషాపరంగా అందరూ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కలిసిమెలిసి సంతోషంగా సంతోషంగా ఉంటున్నాం.
కనుక ఈ ముగ్గురు అమృతమూర్తులను ఒకటిగా చేసి త్రిసభ్య సమున్నత సముత్తమ సమ ఉన్నతోన్నత సత్కార సలహా మండలి మన andhra pradesh ప్రభుత్వం ఏర్పాటు చేసి మన దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు కలుషితం కాకుండా hindu సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయం, సదాచారం చెక్కు చెదరని రీతి కాపాడగలరని, అలాగే ఈ ముగ్గురు బ్రహ్మశ్రీల అభిమాన శ్రోతలు అందరూ కలిసికట్టుగా ఉండి ఆనందం, సహకారాలు అందజేయగలరని వినయపూర్వకంగా ఆశిస్తూ విశ్వసిస్తూ మీ pagadala janardhan, tirupati.